Hi, welcome to our channel. Andhra Pradesh CM Jagan Mohan Reddy గారు నేడు YSR చేయూత నాలుగో విడత 18,750 రూపాయలని విడుదల చేయడం జరిగింది. ఈ విడుదల కార్యక్రమాన్ని మన ఛానల్ ద్వారా లైవ్లో మీరు వీక్షించగలరు. మీకోసం ఈ విడుదల చేసిన కార్యక్రమాన్ని ఈ వీడియోలో మీకు అందిస్తున్నాము. ఈ వీడియోలో సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి వీలైనంత మందికి షేర్ చేయండి.
60 కోట్ల 49 లక్షల రూపాయలు నేరుగా మనమంతా చూస్తూ ఉన్నాము. బటన్ నొక్కి ప్రారంభోత్సవం చేస్తూ ఉన్నారు. వరుసగా నాలుగవ ఏడాది అక్క చెల్లెమ్మల సాధికారత కోసం కృషి చేస్తున్నటువంటి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మహిళా దినోత్సవం రేపు జరుపుకుంటున్నటువంటి శుభతరుణంలో మహిళలందరికీ బాసటగా నిలుస్తున్నటువంటి మహిళా పక్షపాతి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
మహిళలం మహిళలం సంఘ మహిళలం జననేత జగనన్నకు అక్క చెల్లెలం. మహిళలం మహిళలం మెప్మ మహిళలం స్వశక్తితో ముందుకేగ వీరనారులం. మహిళలం మహిళలం మెప్మ మహిళలం స్వశక్తితో ముందుకేగ వీరనారులం. మహిళలం అరరే మహిళలం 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 సంఘ మహిళలం జననేత జగనన్నకు అక్క చెల్లెలం.
అలాగే చెక్ను కూడా రిలీజ్ చేస్తూ ఉన్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి. 60 కోట్ల 49 లక్షల రూపాయలు నేరుగా మనమంతా చూస్తూ ఉన్నాము. బటన్ నొక్కి ప్రారంభోత్సవం చేస్తూ ఉన్నారు. వరుసగా నాలుగవ ఏడాది అక్క చెల్లెమ్మల సాధికారత కోసం కృషి చేస్తున్నటువంటి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మహిళా దినోత్సవం రేపు జరుపుకుంటున్నటువంటి శుభతరుణంలో మహిళలందరికీ బాసటగా నిలుస్తున్నటువంటి మహిళా పక్షపాతి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
మహిళలం మహిళలం సంఘ మహిళలం జననేత జగనన్నకు అక్క చెల్లెలం. మహిళలం మహిళలం మెప్మ మహిళలం స్వశక్తితో ముందుకేగ వీరనారులం. మహిళలం మహిళలం మెప్మ మహిళలం స్వశక్తితో ముందుకేగ వీరనారులం. మహిళలం అరరే మహిళలం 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 సంఘ మహిళలం జననేత జగనన్నకు అక్క చెల్లెలం.
అలాగే చెక్ను కూడా రిలీజ్ చేస్తూ ఉన్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి.